Congress ప్రభుత్వంలో రైతులపై దాడులు, అరాచకాలు మితిమీరిపోయాయని సీఎం రేవంత్ రెడ్డి రైతులను ఇబ్బంది చేస్తూ రాక్షసానందం పొందుతున్నాడని బీజేపీ జిల్లా రైతు మోర్చా అధ్యక్షుడు తిరుమలరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక బస్టాండ్ వద్ద రాష్ట్ర ప్రభుత్వంతో పాటు సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను బీజేపీ పార్టీ శ్రేణులతో కలిసి జిల్లా రైతు మోర్చా అధ్యక్షుడు తిరుమల రెడ్డి దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. లగచర్ల ఘటనలో అన్యాయంగా జైలు పాలైన రైతు హీర్యానాయకు గుండె నొప్పి వస్తే బేడీలతో హాస్పిటల్కు తీసుకెళ్లడం చూస్తే రైతులపై ప్రభుత్వ వైఖరి ఏంటో అర్థమవుతుందన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతులకు అన్యాయం జరిగిందని, కనీసం ఈ ప్రభుత్వంలో తనకు న్యాయం జరుగుతుందని అనుకుంటే రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి రైతుల నడ్డి విరుస్తున్నారన్నారు. రైతులు కష్టపడి పంటలు పండించుకునే భూములపై కన్నేసి తన స్వలాభం కోసం లగచర్ల రైతులను అక్రమంగా అరెస్టు చేయించి సీఎం రేవంత్ రెడ్డి తన నిజ స్వరూపాన్ని చూపించాడని విమర్శించారు. రైతులకు న్యాయం జరిగే వరకు బీజేపీ పార్టీ అండగా ఉండి పోరాడుతుందని ఆయన హామీ ఇచ్చారు. కార్యక్రమంలో రైతు మోర్చా ఉపాధ్యక్షుడు రమేష్ రెడ్డి, జిల్లా నాయకులు కిషన్, సుంకు ప్రవీణ్, రమణ, కనకరాజు, సంపంగి అశోక్, శ్రీనివాస్ పాల్గొన్నారు.
లగిచర్లలో వీర్యా నాయక్ అనే రైతును అక్రమంగా అరెస్టు చేసి తన భూములు అక్రమంగా గుంజుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు వీర్యా నాయక్ను అరెస్ట్ చేసి దవాఖాన్ల పొంట అక్కడ ఇక్కడ దింపి అతను వ్యవసాయం మీదనే ఆధారపడి ఉన్న రైతులను భూములను లాక్కొని ఈరోజు రైతులను మోసం చేస్తున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా రైతులను ఖమ్మంలో ఆ ప్రభుత్వము అట్లా జైలు సంఖ్యలేసి జైలుకు తీసుకెళ్ళింది. ఈ ప్రభుత్వం వచ్చినాక మారింది మారింది అన్ని మారినాయని చెప్పేసి చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మా తాత పోలీస్ పటేల్, నేను మాలిష్ పటేల్, మాకు ఇంతున్నది మాకు అంతుంది అని గొప్పలు చెప్పుకున్నటువంటి ఒక బీద రైతులను తీసుకొని వాళ్ళ భూములను అక్రమంగా లాక్కొని ఈరోజు అరెస్టు చేయడం చాలా సిగ్గుచేటు. ఈ ఏదైతే వీళ్ళు అక్రమ అరెస్టులను రైతుల మీద రైతులకు న్యాయం జరిగేదాకా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా సిద్దిపేట తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మీరు ఇప్పటి వరకు రైతులకు ఎన్నో హామీలు ఇచ్చిండ్రు, ఒక్క హామీ కూడా మీరు నెరవేర్చకపోవడం చాలా బాధాకరం. చాలా మందికి మీరు రైతు రుణమాఫీ అని అబద్ధాలు చెప్పడము, అదేవిధంగా రైతు భరోసా, రైతు బంధు పేరును రైతు భరోసాగా మార్చి ఒక్క రైతుకు కూడా నువ్వు రైతు భరోసా ఇవ్వలేదు ఇప్పటి వరకు. దానికి నిరసనగా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా తరఫున మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ప్రభుత్వం చేసిన రైతుని చేసిన ఘటన చాలా ఘోరం. ఎందుకంటే లగచర్లలో జరిగిన ఘటనలో అరెస్ట్ అయిన రత్ననాయక్ అనే రైతు గుండెపోటుతో నిన్న హాస్పిటల్లో చేరడం జరిగింది. ఆ గుండెపోటుతో హాస్పిటల్లో చేరడం జరిగింది. గుండెపోటుతోనైనా సరే కానీ సంఖ్యలతో పోలీసులు నిన్న హాస్పిటల్కి తీసుకుపోవడం చాలా బాధాకరం. రైతులు ఏందే రాజ్యం లేదని చెప్తారు. గత ప్రభుత్వాలను రైతులు ఎంత ఇచ్చినాయో అంత అదేవిధంగా ప్రభుత్వాలు కూడా కొట్టుకపోయినాయి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదేవిధంగా కొట్టుకుపోతా అని చెప్పి భారతీయ జనతా కిసాన్ మోర్చా తరపు నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇకనైనా రైతులను గౌరవించడం నేర్చుకోవాలని చెప్పి భారతీయ జనతా కిసాన్ మోర్చా తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.